మోసపోయే వాళ్ళు ఉంటే మోసం చేసే వాళ్ళు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటారు. అటువంటి ఘటనే మహబూబ్ నగర్ జిల్లా కోయిలకొండ మండలం రాంపూర్ గ్రామంలోని మహిళా సంఘాల వద్ద చోటు చేసుకుంది. దాదాపు 30 లక్షల మేర ఫ్రాడ్ అయింది. ఈ ఘటనకు సంబంధించి రాంపూర్కు చెందిన మహిళా సంఘాల సభ్యులు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టరేట్ కార్యాలయానికి ఫిర్యాదు చేసేందుకు వచ్చారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రాంపూర్లోని మహిళా సంఘాలకు సంబంధించినటువంటి బుక్ కీపర్ మన దగ్గర ఉన్నారు. ఇప్పుడు వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏం జరిగింది?
సార్ మేము ఇప్పుడు సార్ ఏమంటున్నాడు, ఎస్బీఐ సార్ మేనేజర్ సార్ వచ్చిండ్రు. వచ్చి ఏమంటున్నారంటే మీరు మహేష్ సార్ దగ్గర తిన్నారని అని ఒప్పుకున్నారంట. అంటే నేనేమన్నా అంటే కాల్ డేటా తీయండి సార్, నేను చేసిన ప్రూఫ్ ఉంటుందంటే కాల్ డేటా తీయండి, నేను కూడా సార్ ఒప్పుకుంటా, పైసలు తిన్నానే ఒప్పుకుంటా, లేనిది ఎందుకు చెప్పాలి. ఫీల్డ్ ఆఫీసర్ సార్ నాకు ఇంతవరకు ఫోనే చేయలేడు. వాళ్ళ సంఘాల వాళ్ళు పోతేనే తెలిసింది. వాళ్ళ ఇప్పుడు ఫస్ట్ 2021లో తీసుకున్నారు సార్ వేరే సంఘాలు లోను, 3 సంఘాలు తీసుకున్నారు. తీసుకుంటే వాళ్ళు ఏమైందంటే లోన్ అయిపోయిందని చెప్పిండు, క్లియరెన్స్ చెప్పిండు. క్లియరెన్స్ చెప్పినాక వాళ్ళకి డాక్యుమెంట్ చేసినంటే వాళ్ళే కంప్యూటర్లో తీసిస్తారు సార్, మేము రాసేది కాదు. కంప్యూటర్లో తీసి ఇచ్చినప్పుడు చెక్ చేసుకోలేడా సార్ లోన్ ఉందా లేదా అని సంఘాల వాళ్ళకి చెప్పొచ్చు కదా. ఫోటోలు తీసుకున్నాడు, వెరిఫికేషన్ కూడా వేసిండు, మొఖాలు గిట్లా చూసిండు, ఆధార్ కార్డులు మొత్తం మొఖాలు చూసిండు. చూసినాక లోను రేపు రాపోండి అమ్మా అని చెప్పిండు. మళ్ళీ రేపు రాపో అంటే మా అన్న చనిపోయిండే, నేను పోలేను, వాళ్ళని ఏం మీరు డాక్యుమెంట్ తీసుకురాపోండి, డాక్యుమెంట్ తీసుకొచ్చినాక సార్ దగ్గరకు పోదామంటే వీళ్ళు పోతుందంటే సంఘాల వాళ్ళు పోతే డాక్యుమెంట్ చించేస్తున్నాడు. ఎందుకు చించేసిండు సార్ అంటే నాకు అవసరం లేదు, నీది ఆధార్ కార్డు నీది అకౌంట్ ఇస్తున్నా, ఫోటోలు ఒకటి మీవి మీకు ఇస్తున్నా, నా డాక్యుమెంట్ నేను చించేస్తున్నా అంటే ఎందుకు చించేస్తున్నారంటే కూడా చించుతూనే ఉన్నాడు సారు. వాళ్ళ సంఘాల వాళ్ళు ఉన్నారు చూసారు మాట్లాడి.
దాదాపు రాంపూర్ గ్రామంలో దాదాపు 6 మహిళా సంఘాలు ఉన్నాయి. 6 మహిళా సంఘాలకు సంబంధించి దాదాపు 30 లక్షల మేర ఫ్రాడ్ గురైనట్టు ఇప్పుడు కనిపిస్తుంది మనకు బ్యాంక్ స్టేట్మెంట్ల ద్వారా. ఇప్పుడు ఫ్రాడ్ ఎక్కడ జరిగిందంటారు? మీ వద్ద జరిగిందా, లేకపోతే మినీ బ్యాంక్ వద్ద జరిగిందా, మెయిన్ బ్యాంక్ వద్ద జరిగిందా?
ఇప్పుడు మినీ బ్యాంకు అనడానికి లేదు, బ్యాంక్ వాళ్ళ దగ్గర అనడానికి లేదు. మినీ బ్యాంకులో జరుగుతుందంటే ఇప్పుడు బ్యాంక్ అయినా ఎట్లా మనకు డాక్యుమెంటేషన్ చేస్తాడు, వాళ్ళకు వీళ్ళకు నాకు కన్సల్ట్ ఉందా వాళ్ళ కన్సల్ట్ ఉందా అంటే అందరినీ చర్చ తీసుకుంటేనే తెలుస్తుంది. అది నన్ను నాతో సహా అందరినీ చర్చ తీసుకుంటేనే తెలుస్తుంది. సీసీలు పైన మా సీసీలు ఉంటారు, ఏపీఎం ఉంటుంది. ఈ సంఘం నడసలే అంటే నెలకు మీటింగ్ ఉంటుంది మాకు, నెలకు మీటింగ్ ఉంటే ఇంత సభ్యులు వస్తారు. ఈ సంఘాలు ఎందుకు నడుస్తలేవని నేనంటే తిన్నా నేనేం అనలేను, వాళ్ళనే చెప్పాలి కదా ఈ సంఘాలు ఎందుకు నడుస్తలేవని అంటే వాళ్ళు చెప్తుండ్రి సంఘాలు ఎందుకు నడుస్తలేవు, ఈ లోన్ ఎందుకు పోతలేవమ్మా అని వాళ్ళని అడగవచ్చు కదా సారు. మళ్ళీ నా నుంచి ఫ్రాడ్ అయిందంటేనంటే నేను ఒక్కటికి రెండు ఇస్తా, ఇది చెప్తున్నా నేను.
ఇప్పుడు ఈ ఫ్రాడ్కి సంబంధించి మీరు ఎవరైతే మినీ బ్యాంక్ వద్ద భాగ్యశ్రీ అనే మహిళ దగ్గర మీరైతే డిపాజిట్ చేసిండ్రు అమౌంట్, ఆ డిపాజిట్కి సంబంధించినటువంటి ఏమైనా రిసీట్స్ ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
రిసిప్ట్ లేవు సార్, వాట్సాప్లోనే పంపిస్తుండే. ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి నమ్మకంగానే పంపిస్తుంటే నమ్మకంగానే చేస్తుండే ఆమె. మళ్ళీ ఎక్కడైందో మాకు కూడా తెలియదు, ఆమె దగ్గర అయిందా బ్యాంకుల దగ్గర అయిందా అనేది నాకు కూడా క్లారిటీ తెలుస్తలేదు సార్.
మేము క్యాష్ రూపకంగా ఇచ్చినాం కదా సార్.
ఇప్పుడు పేద మహిళలకు సంబంధించి మహాలక్ష్మి సంఘాల్లో పొదుపు అనుకోవచ్చు, లోన్లు అనుకోవచ్చు. ఈ విషయంలో రాంపూర్ గ్రామంలో పెద్ద ఎత్తున 30 లక్షల రూపాయల మేర ఫ్రాడ్ జరిగింది. దీనికి సంబంధించి మా డబ్బులు పొదుపు చేసుకున్నటువంటి డబ్బులు కూడా బ్యాంకు వాళ్ళు ఇవ్వడం లేదని, కొత్తగా లోన్లు ఇవ్వడం లేదని మహిళలు వాపోతున్నారు. కెమెరామెన్ అడికే ప్రవీణ్ కుమార్తో జీవి గౌడ్, G News, Mahabub Nagar.
మా సంఘంలో మేము ఇప్పటికీ 19 నెలలు క్లియర్ చేసినాం. మా టైమింగు 2023లో లోన్ తీసుకున్నాం. 2023 నుంచి ఫిబ్రవరి వరకు పే చేసినవి 7,60,000 మా పైసలు. 7,60,000 4,88,000 మాత్రమే బ్యాంక్ పోయినాయి. మిగతా పైసలు మిస్ అయినాయి. అందులోనూ పొదుపు 30,000 మిస్ అయినాయి మావి. అన్నీ కలిపి టోటల్ 33,20,000 దాకా పోయినాయి మావి.
అంటే ఎవరు కారణం దీనికి?
నేను
దీనికి కారణం ఎవరు?
మేము వరలక్ష్మికి డబ్బులు ఇచ్చినాము. ఆమె తీసుకెళ్ళి ఏడ మినీ బ్యాంకు గార్లపాడుల భాగ్యకని ఇచ్చింది. భాగ్యలక్ష్మి ఆమె పేరు. ఆమెకి ఇచ్చింది. ఆమె లేదంటుందంట. ఈమె మాకు లేదని చెప్పింది, ఆమె లేదని చెప్తుందని మాకు చెప్తే మేము దీని మీద రియాక్షన్
ఇచ్చినట్టు రాత కాగితాలు ఏమన్నా ఉన్నాయా? రిసిప్ట్లు ఏమన్నా పైసలు ఇచ్చినట్టు వాళ్ళ దగ్గర?
లేవు లేవు లేవు. అందులోనే ఇప్పుడు మాకు మిస్టేక్ జరిగింది.
రామేశ్వరి, మా ఊరు రాంపూరు. నేను బ్యాంకుకు పోయినా, బ్యాంకుకు మేనేజర్తో కలిస్తే ఎందుకు వచ్చిండ్రు అన్నాడు. ఎందుకు వచ్చిండంటే మాకు లోన్ ఇవ్వండి సార్ అంటే, లోన్ మీ మీద పైసలు ఉన్నాయి, 6 లక్షలు ఉన్నవి, మీరు లోన్ కట్టలేదు కదా ఇన్ని రోజులు అన్నాడు. మేము డైలీ కట్టినాం కదా సార్, నెల నెల కట్టినాము, ఇప్పుడు ఎందుకు కట్టలే అంటుండ్రు అంటే, లేదమ్మా కట్టలేరు, మీ గ్రూపు సభ్యులు ఎవరు పెద్ద ఎవరు బుక్ కీపర్ అంటే వరలక్ష్మి అని చెప్పిన. వరలక్ష్మి రాదు బ్యాంకుకు అంటే, ఎందుకు రాదు సార్ అంటే, అంటే రాదు అమ్మ అంటే, ఎందుకు రాదు అంటే అమ్మకు ముఖం లేదు, రానింకిడికి ముఖం లేదు కాబట్టి రాదు అన్నది. అట్లెందుకు రాదు సార్, మా పైసలు నెల నెల కట్టినాం కదా మేమంటే, అమ్మ రాదు మీకు లోన్ ఇప్పియదు అన్నది. అంటే సరే అని చెప్పినాము. ఆ రోజు ఇంటికి వచ్చినాం. మళ్ళీ మళ్ళీ నాడు మళ్ళీ పోయినాము. మీకు ఇచ్చిన డాక్యుమెంట్ అని ఇవ్వండి సార్, మేము ఊర్లో ఎట్లైనా చేస్తాము, ఆమెను తోలుకొని వచ్చి అంటే, డాక్యుమెంట్ మీకేం అవసరం, మీకు అవసరం లేదని చింపేసిండు. చింపి చెత్తబుడ్డిలో వేసేసిండు.
ఎవరు?
Field officer
Field officer.
వేసి ఇంకా మావి ఆధార్ కార్డులు అకౌంట్లు ఉంటే మావి మాకు ఇచ్చిండు. మీ కాగితాలు మీకు ఇస్తున్నా, మా కాగితాలు మేము తీసుకుంటున్నాను చించి చెత్తబుట్టిలో వేసిండు. ఇంకా వెళ్ళిపోండి, మీకేం సంబంధం లేదు బ్యాంకులో అని తొలిచ్చిండు ఇంటికి.
మొత్తం ఎన్ని లక్షల రూపాయలు ఇది?
మా గుంపు కాడికి 6 లక్షలు.
6 లక్షలు. మొత్తం ఎన్ని గుంపులు ఉన్నాయి సమస్య?
6.
6 గ్రూపులకు మొత్తం ఎంత విలువ ఇది?
మా దాంట్లో 3. చెప్పు.
చెప్పండి.
బ్యాంక్.